మన భారతదేశం 2023-24లోని 21,883 కోట్ల విలువైన రక్షణ రంగ ఉత్పత్తులు ఎగుమతి చేసింది. అంటే 21,083 కోట్ల రక్షణ రంగ ఉత్పత్తిని ఎగుమతి చేసింది. అదే గత సంవత్సరంతో పోల్చుకుంటే ఎక్కువే అనమాట. 2022-23తో పోల్చుకుంటే ఎక్కువే. 2022-23లోని 15,918 కోట్లే మన రక్షణ ఉత్పత్తులు ఎగుమతి చేసాం అనమాట. అలాగే మన దేశానికి కావాల్సిన రక్షణ దళాలకు అవసరమైన పరికరాల కోసము మన దిగుమతిపై ఆధారపడకుండా మన దేశంలోనే ఉత్పత్తి చేసుకుంటున్నాం. కొంతవరకు ఎగుమతులు కూడా చేస్తున్నాం. రక్షణ రంగానికి చెందిన దేశీయ సంస్థలు కూడా నూతన సాంకేతిక పరిజ్ఞానాన్ని అందిపుచ్చుకుని విదేశీ సంస్థల భాగస్వామ్యంతో ఒప్పందాలు కుదుర్చుకుని ఉత్పత్తి సామర్థ్యాన్ని కూడా పెంచుకుంటున్నాయి. ఇప్పుడు రక్షణ రంగానికి చెందిన కేంద్ర ప్రభుత్వ సంస్థ భారత్ డైనమిక్స్ లిమిటెడ్ గత ఆర్థిక సంవత్సరంలోనే 2,350 కోట్ల టర్నోవర్ సాధించింది. ఈ సంస్థ చేతిలో ప్రస్తుతం 20,000 కోట్ల విలువైన ఆర్డర్లు ఉన్నాయి. ఇందులో ఎగుమతి ఆర్డర్లే దాదాపుగా 3,000 కోట్లు అనమాట. రక్షణ రంగానికి చెందిన పలు దేశీయ సంస్థలు కూడా ఇటీవల బాగానే ఆర్డర్లు సంపాదిస్తున్నాయి. ఇది మన దేశంలో రక్షణ పరికరాల కోసం దిగుమతి పైన ఆధారపడడం గతంలో ఉండేది. కొన్ని దశాబ్దాల పాటు మన సైన్య అవసరాలని, యుద్ధ సామాగ్రిని, యుద్ధ విమానాలని, ఎలక్ట్రానిక్ ఉపకరణాలని, యుద్ధ నౌకల్ని రష్యా, ఇజ్రాయెల్, ఫ్రాన్స్ వంటి దేశాల నుంచి దిగుమతి చేసుకుంటున్నాం. ప్రస్తుతం మనం సొంతంగా తయారు చేసుకుంటున్నాం. మన దేశం నుంచి రక్షణ ఉత్పత్తులు వివిధ దేశాలకు ఎగుమతులు అవుతున్నాయి అనమాట. Egypt, Italy, UAE, Bhutan, Ethiopia, Saudi Arabia తదితర దేశాలకి మనం ఎగుమతి చేస్తున్నాం రక్షణ. సమీప భవిష్యత్తు గల్ఫ్ దేశాల నుంచి మన దేశం నుంచి రక్షణ ఉత్పత్తులు చేసి మనం బాగా డెవలప్ అవ్వాలన్నమాట. అమెరికా, చైనా, రష్యా, ఫ్రాన్స్ వంటి దేశాల నుంచి గల్ఫ్ దేశాలు ప్రతి సంవత్సరం దాదాపుగా 91,000 కోట్ల రూపాయలు, అంటే దాదాపుగా $11 బిలియన్ విలువ చేసే వస్తువులని దిగుమతి చేసుకుంటున్నాయి. భవిష్యత్తులోని మనం కూడా వాళ్ళకి కావాల్సిన ఉత్పత్తులు మనం తీర్చాలన్నమాట గల్ఫ్ దేశాలకి. మనం కూడాను అంత ఆయుధ అంటే ఆయుధ సామగ్రి, క్షిపణులు, గస్తీ నౌకల్ని మనం ఎగుమతి చేయాలి. యుద్ధ విమానాలు, యుద్ధ నౌకలను కూడా మనం ఎగుమతి చేయాలి. Hindustan Aeronautics, BEL, Mazagon shipyard, BDL, BEL, BDL, Cochin shipyard, L&T, Bharat Forge వంటి అగ్రశ్రేణి ప్రభుత్వ ప్రైవేట్ రంగ సంస్థలతో చిన్న స్థాయి, మధ్యస్థాయి రక్షణ రంగ సంస్థలకి ఆర్డర్లు పెంచి రక్షణ రంగ ఉత్పత్తి తయారీలు అధికంగా ఉన్న నగరాలుగా మన హైదరాబాద్ని, వైజాగ్ని డెవలప్ చేయాలన్నమాట. మిధాని, బీడీఎల్ లాంటి ఆర్డినెన్స్ ఫ్యాక్టరీ లాంటివి, బీఈఎల్ యూనిట్లు మన రెండు రాష్ట్రాలను బాగా డెవలప్ చేయాలి. అలాగే ప్రైవేట్ రంగంలో ఉన్న ఆస్ట్రా మైక్రోవేవ్, భారత్ ఫోర్జ్ వంటి సంస్థలను కూడా మనం డెవలప్ చేయాలి. అంకుర్ సంస్థలు కూడా మనం డెవలప్ చేయాలి. రక్షణ రంగంలో విస్తరించడం, ఎగుమతి అవసరాలు పెంచుకోవడం వల్ల మన రక్షణ రంగాన్ని బాగా అభివృద్ధి చేయొచ్చు.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.